మీకోసం, మన కోసం, మన అందరి కోసం మీ Achari nine one six channel.
Hi, నేను మీ Achari nine nine six channel. ఈరోజు ఒక మహోన్నత వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను. కరోనా లాంటి క్లిష్ట పరిస్థితుల్లో చాలామంది అన్నార్థులకు అన్నాన్ని అందించి సమాజానికి సేవా స్ఫూర్తిని అందించిన శ్రీ పులగం నాగిరెడ్డి గారు మన ముందున్నారు. వారిని ఈ Helping Hands స్థాపించడానికి ముఖ్య అలాగే తద్వారా ఆయన అందించినటువంటి సేవల గురించి ఆయన మనోభావాలు వాళ్ళ కుటుంబాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నా. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను. చెప్పండి సార్, Helping Hands అనేది చాలా మందికి అన్నార్థులకి అన్నం అందించడం అనేది కరోనా లాంటి టైంలో చాలా గొప్ప విషయం. దాని గురించి మీరు చెప్పగలిగితే కనుక మా ప్రేక్షకులు.
హెల్పింగ్ స్థాపించక ముందరే సేవా కార్యక్రమం చేశాను.
మీరా? ఓకే
రెండు వేల పన్నెండు నుంచే మొదలుపెట్టా.
ఓకే.
కానీ హెల్ప్ Helping Hands అనేది కరోనా వచ్చాక పేరు పెట్టి కుదులూరులో ఏమైనా చెయ్యాలని మొదలుపెట్టాను.
అచ్చా అచ్చా, అంతకుముందు Helping Hands అనేది కాదు.
లేదు, నేను మండపేటలో సేవా సంస్థ సభ్యుడిగా ఉంటూ ఆ సేవలు అందించా.
ఓకే,
నా సొంత డబ్బులతో భోజనాలు పెట్టించాను, అన్నీ చేయించాను. రెండు వేల ఇరవైలో కరోనాలో కుదులూరు స్టార్ట్ చేశాను.
అవును, రెండు వేల ఇరవై. ఓకే, ఫండింగ్స్ అంటే
ఫండింగ్ అంటే ఎవరన్నా అవసరం అయితే కనుక మాకు కాల్ చేస్తారు. మేము సోషల్ మీడియాలో పెడతాం. పెట్టిన దానికి డోనర్స్ రెస్పాన్స్ అయ్యి మాకు పంపిస్తారు. ఆ పంపించిన అమౌంట్ వాళ్ళకి ఆపదలో ఉన్న వాళ్ళకి ఇవ్వడం, అదే మళ్ళీ మనకి వాళ్ళు మళ్ళీ ఫోటోలు పెట్టి అది చేయడం.
సార్, కరోనా లాంటి సమయంలో నిజంగా అది సాహసోపేతమైన చర్య అనుకుంటున్నాను. దాన్ని మీరు ఎలా ఫేస్ చేశారో చెప్పగలరా?
కరోనా అంటే ఫ్రెండ్స్ అందరినీ సరదాగా తిరిగేవాళ్ళు. మేము కూడా ఇది సొంత వ్యాపారం చేసుకుంటాం, లైన్కి వెళ్ళి వచ్చేవాళ్ళం. వచ్చే దారిలో వలస కార్మికులు నడిచి వస్తుంది చూసి వాళ్ళు భోజనాలు ఇచ్చేవాళ్ళు. స్టార్టింగ్
అవును, కరోనాలో చాలా మంది సొంత గ్రామాలకు వెళ్ళిపోయారు.
ట్రైన్ కూడా క్యాన్సిల్ చేస్తారు. వాళ్ళు నడుచుకు వచ్చేవారు, మేము బండి మీద వచ్చేవారు. వాళ్ళని చూసి పార్సల్ కొని వాళ్ళు భోజనాలు పెట్టి అది స్టార్టింగ్.
ఓకే,
తర్వాత అన్న భోజనం పుట్టినరోజు అని భోజనాలు పెట్టమంటే పెట్టడం, అలా కంటిన్యూ అయిపోయింది.
స్టార్టింగ్లో మీరు భోజనాలు పెట్టారండి లేకపోతే బిస్కెట్లు అని ఫ్రూట్స్ అని భోజనాలు పెట్టారు?
స్టార్టింగ్ భోజనాలు పెట్టారు. రెండు వేల పన్నెండులో మొదలైంది.
మొట్టమొదట మీరు మండపేటలో మన Helping Hands అనేది కరోనా టైంలో మీరు ప్రజలకు అందించింది భోజనాల రూపేనా లేకపోతే
భోజనాలు భోజనాలు మెడిసిన్.
మెడిసిన్?
స్టార్టింగ్ భోజనాలు, తర్వాత మెడిసిన్.
ఓకే ఓకే. చెప్పండి సార్, ఇది నా అంచనా ప్రకారంగా Helping Hands అనే సంస్థ స్థాపించడం, దాన్ని రన్ చేయడం అనేది ఏ ఒక్క మనిషి వల్ల కాదని నా ఉద్దేశం.
లేదు, నలుగురు ఉన్నాం
నలుగురు. ఓకే, నలుగురు. ఓకే, ఎవరైనా ఫ్రెండ్సా బంధువులు?
ఫ్రెండ్స్ అండి, నలుగురు కూడా tenth classmates.
okay Okay
Satyanarayana Reddy, Durgareddy, Suresh Reddy, Subbareddy.
ఇక్కడ కమ్యూనిటీ అంతా కూడా రెడ్డిస్.
రెడ్డిస్. మనం చేసే వ్యాపారం కూడా తెలిసిందే మీకు.
ఓకే,
చేసే వ్యాపారం మమ్మల్ని చూసి ఇది కఠినంగా ఉంటారు అనుకుంటారు, కాకపోతే మాకు మనసు ఉంటుంది కదా.
అవును అవును సార్, రాయి కూడా మనసు ఉంటుంది. అలాగే అవును, మన వృత్తిని బట్టి మన మనల్ని కొంచెం చాలా మంది ఫండింగ్ అనేది పక్కన పెడితే కనీసం ఇంట్లోంచి బయటకు రాని పరిస్థితి కదా, దాన్ని ఎలా ఫేస్ చేయగలిగారు?
ఇంట్లో మా శ్రీమతి సపోర్ట్ ఉండడం వల్లనే బయట రాగలుగుతాను.
హండ్రెడ్ పర్సెంట్ అండి, అది ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళ సపోర్ట్.
హండ్రెడ్ పర్సెంట్
నేను నెక్స్ట్ మిమ్మల్ని తర్వాత అడుగుతా అది, కానీ ఏంటంటే స్టార్టింగ్ ఎలా చేయగలిగారంటే దాని మీద మాట్లాడుతున్నాను కాబట్టి చెప్పండి సార్ తర్వాత.
స్టార్టింగ్ చేయడం అంటే ఫ్రెండ్స్తో మొదలు పెట్టిందండి అది.
ఓకే,
ఏమన్నా చనిపోవడం కూడా పురమాయించి పంపించడం.
అప్పుడే కరోనా టైంలో.
కర్ణాటక కూడా ఉన్నారు, ఇక్కడ బయట ఉన్నారు.
ఓకే, ఖచ్చితంగా అండి, వాళ్ళని కూడా మనం అందరికీ పరిచయం చేద్దాం. ఓకే, ఫస్ట్లో ఎంతమందికి మీరు అన్నదానం చేశారు?
ఫస్ట్లో యాభై మంది స్టార్ట్ చేసాం.
యాభై మంది. ఓకే,
ప్రతిరోజు యాభై మంది పెట్టేవాళ్ళు లాక్డౌన్లో ప్రతి మూడు నెలల్లో కూడా. తర్వాత సపోజ్ మీరు పుట్టినరోజు నాకు ఫోన్ చేసేవారు, ఆ భోజనం పెట్టి మీ పేరు మీద భోజనం పెట్టాం. ఇంకా అదే కంటిన్యూ అయిపోయింది. ఈ సంవత్సరం ప్రతిరోజు భోజనాలు.
అంటే అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఇంచుమించు ఇలాంటి కార్యక్రమాల ద్వారా ఈ ఈ Helping Hands మీరు రన్ చేయగలుగుతున్నారు.
అలాంటే కాకుండా ఎవరైనా యాక్సిడెంట్ అయినా మాకు ఫోన్ చేసినా కూడా మా వంతు సాయం మేము చేస్తాం.
ఓకే, ఆహా, ఓకే.
హాస్పిటల్కి వెళ్ళి పూర్తిగా ఎంక్వైరీ చేసి వాళ్ళు మన అవసరం ఉంది అనుకుంటే డోనర్స్కి చెప్పి సాయం చేస్తాం.
మీ సేవా కార్యక్రమం ఇక్కడితోటేనా అయితే ఇంకా సుదూర ప్రాంతాలకు ఏమైనా విస్తరించారు?
గుంటూరు, తెనాలి మొత్తం
అంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం దగ్గర దగ్గర మీరు.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కూడా స్టార్ట్ అయింది. తెలంగాణ పూర్తిగా లేదు, ఒరిస్సా అయితే కొద్దిగా రీసెంట్గా టూ ఇయర్స్ బ్యాక్ నుంచి ఒరిస్సా కూడా స్టార్ట్
ఓకే ఓకే ఓకే. కుతుకులూరులో ఉన్నటువంటి గొప్పతనం అనుకుంటా నేను, సేవా దృక్పథం, దాతృత్వం ఎక్కువ అనేది నాకు తెలుసు నాకు.
అయింది.
ఎందుకంటే మన ఆదిత్య విద్యా సంస్థలో శేషారెడ్డి గారు కూడా బహుశా కుతుకులూరే కదండి వాళ్ళు.
శాసన కొద్దిగా
ఆయన విద్యాదాత అయ్యారు, మీరు అన్నదాత అయ్యారు. చాలా సంతోషం. చెప్పండి, మీకు మీ వెనకాల ఆ రోజులో మీ కుటుంబ సభ్యులు ఎలా దానికి మోటివేట్ చేయగలిగారు?
నువ్వు చూసుకో, తర్వాత ఇంట్లో ఏం అవసరం నేను చూసుకుంటాను, మా భార్య చెప్పడం, నేను బయటకు వెళ్ళి తీసుకురావడం.
thanks madam గారు. నిజంగా ప్రతి మగవాడి విజయం వెనుక, ప్రతి మనిషి విజయం వెనుక ఆడది ఎప్పుడు ఉంటుంది. ఆ మాట మీరు నిజం చేసినందుకు ప్రత్యేకించి మీకు కృతజ్ఞతలు అనొచ్చు, అభినందనలు అనొచ్చు. ఓకే మేడం, చెప్పండి ఇంకా దీని మీద మీరు ఈ కార్యక్రమం మొదలుపెట్టిన తర్వాత మామూలుగానే మనం ఏదైనా కార్యక్రమం చేద్దాం అనుకున్నాం, దానికి ఆర్థికంగా మనుషులు కావచ్చు, ఆర్థికంగా సపోర్ట్ చేసేవాళ్ళు కావచ్చు, డబ్బు ఇస్తేనే వస్తారు మన ఇంట్లో కార్యక్రమం. ఈ సేవా కార్యక్రమానికి ఇంతమందిని మోటివేట్ చేయడం అనేది బహుశా అది చాలా కష్టమైన.
స్టార్టింగ్ నలుగురే మొదలు పెట్టడం, మమ్మల్ని చూసి ఇంకా జాయిన్ అవ్వడం వచ్చి అలా కంటిన్యూ మొదలవుతాను.
ఓకే,
కుదురూరులో చాలా మంది ఉన్నారు, సాయం చేయాలి, ఎవరి ద్వారా చేయాలో తెలియదు.
తెలియదు. ఓకే
వాళ్ళని కాంటాక్ట్ నా ద్వారా చేయాలి.
నాగిరెడ్డి గారు, మీ వయసు?
థర్టీ ఫోర్
ఇది స్థాపించి
స్థాపించి ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
అంటే మీకు ముప్పై సంవత్సరాల వయసులోనే ఈ సేవ చేయాలనేటటువంటి ఆలోచన వచ్చిందంటే నిజంగా మీకు చేతులెత్తి నమస్కరించాలి సార్.
Twenty nine
మీకు ఈ సేవా కార్యక్రమంలో పర్సనల్గా మీకు ఎటువంటిది ఏదైనా మనసుకి హత్తుకోవడమే కావచ్చు, లేకపోతే మీరు వ్యక్తిగతంగా మీరు చాలా బాధపడిన
స్టార్టింగ్ సోమేశ్వరం ఒక అమ్మాయికి యాక్సిడెంట్ అయింది, చిన్న అమ్మాయికి చెయ్యి మొత్తం గుజ్జు గుజ్జు అయిపోయింది. స్టార్టింగ్ మేము చేసిన కార్యక్రమం అది. ఆపరేషన్
ఎలా అంటే దాని గురించి పూర్తి వివరాలు చెప్పగలరా?
యాక్సిడెంట్ అయింది అమ్మాయికి, చెయ్యి మొత్తం నలిగిపోయింది.
ఓకే,
ఇంకా చెయ్యి పని చేసి తీసేస్తారన్నారు. మాకు మేము సోషల్ మీడియాలో చూసి సాయం చేయాలని కాల్ చేసాం వాళ్ళకి. వాళ్ళు అప్పటికే కాకినాడ అపోలో హాస్పిటల్ ఉన్నారు. ఇలా పంట ద్వారా సాయం చేసి సుమారు రెండు లక్షల వరకు పంపిస్తాం
రెండు లక్షలు. అబ్బా అబ్బా
ఒక రెండు రోజుల్లో. అదే స్టార్టింగ్ మేము చేసింది. అప్పటి వరకు భోజనాల వరకు పెట్టేవాళ్ళు.
ఓకే.
అది సోషల్ మీడియాలో స్ప్రెడ్ అవ్వడం వల్ల ఎవరికి ఏ అవసరం వచ్చినా కూడా మాకే కనిపిస్తారు.
అంటే చాలా మందికి ఏదో చేయాలి, ఏదో సాధించాలనే తపన తాపత్రయం ఉన్నప్పటికీ చాలా మంది బయటకు రాలేరు. మీ హెల్పింగ్ సమాచారం ప్రకారంగా మనం చేయలేము కానీ చేసేవారికి చేయూతలు ఇవ్వడం కూడా మా బాధ్యత అని ఫీల్ అవుతున్నామండి. కాబట్టి హెల్పింగ్ Hands ఏ రోజైనా ఇది అవసరం, ఇది ఆపదని ఏ చిన్న మెసేజ్ పెట్టినా స్పందించే వాళ్ళు దగ్గర దగ్గర రెండు వందల మంది ఉంటారంట,
అంతమంది ఉండరు. మేము పెట్టిన మెసేజ్కి స్పందించే వాళ్ళు ఫిఫ్టీ మెంబర్స్ ఉంటారు.
ఒక యాభై మంది. ఏదైనా గొప్ప సార్. మీకు అలాంటి ఆలోచన రావడం అనేది నిజంగా చాలా గ్రేట్.
వాళ్ళు మాకు డైరెక్ట్ ముఖ పరిచయం కూడా లేదు, ఓన్లీ ఫేస్బుక్.
లేదు. మీ కుటుంబ నేపథ్యం గురించి,
అంతా రైతు.
వ్యవసాయ
మా నాన్నగారు లేరు, చనిపోయారు.
నాన్నగారు.
ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది,
ఓహో, అంటే మీకు ఏ ఇరవై సంవత్సరాల ముందు చనిపోయింది.
ఇరవై సంవత్సరాలు మ్యారేజ్ అయింది.
అప్పుడు మ్యారేజ్ అయిందండి? మీ అన్నదమ్ములు, అక్క చెల్లెలు?
ఇంకెవరు లేరు.
బహుశా మీరు ఒక్కరుగా ఉండడం వల్ల అనుకుంటా సేవ చేయాలనే ఆలోచన కూడా రావడానికి కారణం.
మా నాన్నగారు చనిపోయిన కానీ సేవ చేయాలనిపించి ఆ భోజనాలు పెట్టడం మొదలుపెట్టాను.
ఎలా నాన్నగారు ఎలా చనిపోయారు?
హెల్త్ బాగా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి చనిపోయారు. అప్పటి వరకు నేను కూడా ఫ్రెండ్స్ తిరిగి తిరగడం తప్ప ఇప్పుడు సేవ తప్ప ఇంకో మార్గం లేదు.
అది వయసు, యుక్త వయసు కదండి, అలా తిరుగుతుంటారు.
అప్పుడు మొదలు పెట్ట
హాస్పిటల్లో చనిపోయారు.
రెండు రెండు వేల పదిలో చనిపోయారు, పదకొండులో చనిపోయారు.
ఓకే.
పన్నెండు నుంచి అలా భోజనాలు పెట్టడం, రెండు వేల వరకు ఓన్లీ భోజనాలు మాత్రం పెట్టేవారు. ఇరవైలో హెల్పింగ్ స్థాపించి ఇలా భోజనాలు పెట్టడం మందులు పెట్టడం.
సేవా కార్యక్రమం అంటే కేవలం భోజనం పెట్టడం అనే విషయం కాకుండా బయట ఏదైనా ఆపదని అర్ధరాత్రి వచ్చి మీ తలుపు తడితే వాళ్ళకి ఏదైనా చెయ్యాలి, చేసి పంపిస్తారనే మాట మా వరకు వచ్చింది కాబట్టి ఈరోజు మీ ఇంటర్వ్యూ తీసుకోవడానికి మేము అందరం వచ్చాం. ఇది మీకు ఏమైనా అవార్డులు రివార్డుల గురించి ఏమైనా చెప్పగలరా? వచ్చినాయా?
డాక్టరేట్ కానీ చాలా వచ్చింది.
ఎలా సార్?
డాక్టరేట్ వచ్చిందండి
డాక్టరేట్, ఓకే. ఎవరు, ఏ విశ్వవిద్యాలయం ఇచ్చారు sir?
Chennai global university.
Chennai global university, okay.
తర్వాత గవర్నర్ ప్రశంసా పత్రం వచ్చింది,
మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. ఓకే.
అబ్దుల్ నజీర్ గారు.
అబ్దుల్ నజీర్.
చాలా వచ్చినాయి, చాలా అటెండ్ కూడా.
అవును, నాకు తెలిసినంతలో మీరు చెప్పారు. మీకు నాకున్న పరిచయం బట్టి నేను అడగగానే మీరు ఒప్పుకున్నాను, ఇదివరకు నేను ఎవరికి ఇంటర్వ్యూ ఇవ్వలేదని చెప్పారు నాకు.
నేను మామూలుగా నా ఫోటో కూడా బయటకు రాదు, ఆ వాళ్ళ చేత పంపించడం తప్ప.
<laughs> చాలా చాలా సంతోషం సార్, మేము అడగగానే ఒప్పుకున్నాం. ఎక్కడి వరకు వెళ్ళారండి? చెన్నై వెళ్ళారా?
చెన్నై కూడా వాళ్ళే పంపించారు. ఆ చెన్నై ఎలా అమౌంట్కి లేని వాళ్ళు సహాయం చేయొచ్చు కదా, ఆ విధంగా ఆలోచించి
గ్రేట్ సార్.
ఇప్పుడన్నా మీకు ఇవ్వడానికి కారణం ఊళ్ళో ఉన్నాం కాబట్టి వచ్చే తప్ప మీరు పనికెట్టి రమ్మంటే రాకపో.
మీరు వేరే ఊళ్ళో ఉంటున్నారు, తెనాలి.
నేను తెనాలి
వ్యాపార రీత్యా?
వ్యాపారం ఇచ్చాను.
ఓకే,
మన ఎమ్మెల్యే గారు చెప్పారు కదా, మన క్యాస్ట్ చేసి వ్యాపారం ఇచ్చే ఆ దూర ప్రాంతాలు వెళ్తారు, అలా కూడా నేను కూడా
అవును, మొన్నే చెప్పారు. మీరు వ్యవసాయ కుటుంబం అయినప్పటికీ మీ వాళ్ళు అందరూ కూడా వ్యవసాయం చేసుకున్నారు. ఇంచుమించు వ్యవసాయం అంటే రైతు రైతు కూలీకి సంబంధించిన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్.
బ్యాక్
అయితే మీరు అడిగిన వెంటనే మీ స్నేహితులు సాయం చేశానన్నారు కదా, మీ నలుగురు స్నేహితులు, బహుశా అందుకనేమో ఆ నలుగురు ఆ నలుగురిని సంపాదించుకోవాలని అంటారు బహుశా.
అంతే.
మీరు నలుగురితో ప్రారంభించి నలభై మంది అయ్యారు.
నలుగురు నలభై మంది అయ్యారు ఇప్పుడు అలా జరుగుతుంది.
రాబోయే రోజుల్లో నాలుగు వందలు నాలుగు వేల మంది అయినా ఆశ్చర్యపోకండి. ఇదంతా ఒక ఎత్తు. మీ సహధర్మచారి గారి సపోర్ట్ ఎలాగ మీకు? ఎందుకంటే సాధారణంగా ఎందుకు వచ్చిన పనులండి మనకి,
ఇప్పుడు ఎప్పుడు వెనకలాగలేదు.
సాధారణంగా సహజ సాధారణంగా ఒక సహజ గృహిణి ఏదైనా బయటకు వెళ్తుంటే అది మంచిగా చెడ్డ పక్కన పెట్టండి, మనం చేసే పని మంచిది చెడ్డ పక్కన పెడితే ఎందుకండి మనకి అన్ని? మేడం అలాంటి మాటలు ఎప్పుడైనా మా సార్ అన్నారు మీరు? సూపర్. మీ ఇప్పుడు ఫుల్గా చెప్పండి మీరు ఆయన మీద మీరు నేను మిమ్మల్ని ఒక్క మాటలో ఆయన గురించి చెప్పమంటే ఏం చెప్పగలుగుతారు? మాటలు లేనంత అభిమానం, మాటలు రానంత గొప్పతనం ఉందంటారా?
మాటలు తక్కువ చేసే పనులు ఎక్కువ ఉంటాయి. ఏమైనా మెసేజ్ పెట్టినప్పుడు తను చూసి నాకు చెప్పింది వాళ్ళు సహాయం చేయాలి.
ఓకే, ఓకే ఓకే ఎలా?
ఎలాగో వాట్సాప్ వాట్సాప్ మెసేజ్ వస్తుంది, తను చూసి పలానా సహాయం చేయాలి.
ఓకే, ఈ మీ నెంబర్ బహుశా ఈ జిల్లాలో ఉన్న చాలా మంది సంస్థల దగ్గర ఉండి ఉండొచ్చు, ఉంటది కూడా.
చాలా మంది ఇలాగా లేని వాళ్ళు సహాయం చేయడం, తోటి ఎన్జిఓస్ కూడా సహాయం చేస్తారు.
ఓకే
ఓల్డ్ ఏజ్ హోమ్స్ సహాయం చేయడం, ఆర్ఫన్ సహాయం చేయడం.
సార్, ఇక్కడ నేను ఒక విషయం అడగాలి. అన్నదానం లేకపోతే సేవ, ఈ రెండింటికి చాలా దగ్గర సంబంధం. అన్నదానం అనేది ఏంటంటే భక్తికి సంబంధించింది, సేవ అనేది మానవత్వానికి సంబంధించింది. అయితే ఈ సేవా కార్యక్రమంలో మీరు అన్నార్థులకు అన్నం పెట్టడం దగ్గర నిజంగా వాళ్ళే అనుకున్నారంటారా, లేక అన్నీ ఉండి బాగా ఉండి ఓ ఇంటికాడ వంట చేయకుండా వచ్చి తిని వాళ్ళు ఎవరైనా ఉంటారంట?
ఫస్ట్లో వచ్చేవారు కదా, ఎంక్వైరీ చేసి వాళ్ళని పక్కా పెట్టేసి అవసరం వాళ్ళకి
అక్క ఓకే వచ్చేవారు. ఓకే చెప్పండి.
ఎవరిచ్చిన రూపాయి కూడా వేస్ట్ అవ్వకుండా అవసరం ఉన్న వాళ్ళకి మాత్రం సాయం చేయడం జరుగుతుంది.
వచ్చేవారండి అలాగే.
వచ్చి
అంటే
వాళ్ళు పని చేసుకుంటూ వచ్చి మా దగ్గర ఫోన్ చేసి
అవును అవును కరెక్ట్. మన ఏరియాలో ఇతర ప్రాంతాల నుంచి వచ్చి పనిచేసుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు. సార్ చెప్పండి నాగిరెడ్డి గారు, ఇప్పుడు మీ సేవా కార్యక్రమాలు ఈ భోజనాల పద్ధతి, భోజనాలు వైద్యం అనేది కాకుండా విద్య అనే సెక్షన్ ఏమైనా ఉందా?
ఉందండి, విజయం ఉంది.
ఎలాంటి సార్?
దాతల సహాయంతో చేస్తూ ఉంటాం.
ఓకే,
అలా సతీష్ రెడ్డి గారు ఒక ఆయన ఉన్నారు,
సతీష్ రెడ్డి గారు ఎక్కడండి?
మా ఊరే కానీ రాజమండ్రిలో ఉంటారు.
రాజమండ్రి. Okay ఓకే
మళ్ళీ సతీష్ రెడ్డి ఆయన ఓన్లీ చదువు అనే కాదు, ఒకవేళ ఆయన ఆపరేషన్ చేయాలన్నా కూడా గ్రూప్లో మెసేజ్ పెడతాను, చూసి నాకు కాల్ కూడా చేయరు, వెంటనే అమౌంట్ పంపించేయడం, పంపించాను కూడా చెప్పరు, నేను చూసుకోవడం తప్ప.
ఓకే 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 అంత మంచి హృదయం సార్. అలాంటి మనుషులు మాకు మాట్లాడు.
నాకు అలా మొగ పరిచయం కూడా లేదు, నాకు మొన్న వరకు మొగ పరిచయం కూడా లేదు, ఒక వన్ ఇయర్ బ్యాక్ వరకు
ఓకే, ఇది ఒక సంవత్సరం క్రితం మీకు పరిచయం లేదు సార్.
పరిచయం లేదు.
అదే సార్ మీకు ఒక విషయం చెప్తున్నాను నేను. ఇప్పుడు సేవ చేసే మనిషి తాలూకా గొప్పతనం ఏంటంటే, చాలా మంది హృదయాల్లో ఏదో చేద్దాం సాధించేద్దాం అని ఉంటుంది, కానీ ఏమి చేయలేదు, ఏం సాధించలేదు, బహుశా సాధించవచ్చు కూడా. కానీ సేవ చేసేటటువంటి దృక్పథం వచ్చేసరికి చేద్దాం అనుకున్న సర్లే అని బతుకు. కానీ మీ సేవా దృక్పథం చూసి ఆయన అలా చేశారంటే ఖచ్చితంగా ఆయనతో మాట్లాడుతారు.
ప్రైవేట్ స్కూల్లో టేబుల్స్ కుర్చీలు కూడా ఆయన ఇచ్చారు.
ఓకే సార్, ఆయనతో ఒకసారి మాట్లాడించండి సార్.
కాల్ చేస్తాను.
పెట్టండి.
బాగా
అదే ఇంటర్వ్యూ ఉన్నాను నేను, ఈయన మాట్లాడుతున్నాడు, ఒకసారి మాట్లాడుతుండే.
సతీష్ రెడ్డి గారు,
ఆ, చెప్పండి సార్.
నా పేరు ఆచార్య అండి.
ఆ, సార్ నమస్తే సార్, చెప్పండి.
Achari nine one six channel నుంచి ఈరోజు నాగిరెడ్డి గారు, Helping Hands నాగిరెడ్డి గారిని ఇంటర్వ్యూ తీసుకోవడానికి వచ్చాం.
ఓకే ఓకే సార్.
ఆయన మాట సందర్భంలో సేవా వైద్యమే కాకుండా విద్య అనే దాన్ని కూడా మేము ఇలా చేసి పెడతామండి, ఆ క్రెడిట్ అంతా కూడా సతీష్ రెడ్డి గారని ఆయన ఉన్నారండి అని చెప్పారు.
ఆ, లేదు సార్, మొత్తం అంత పాపం నాగిరెడ్డి గారు చూస్తారు.
లేదు సార్, లేదు లేదు సార్, ఆయన చెప్పారు సార్, మీరు తన ముఖ పరిచయం కూడా లేకుండానే కలవండి sir.
నేను మా- ఆ, తప్పకుండా sir.
Thank you sir, thank you. ఇలాంటి సేవా కార్యక్రమాలకి చేయూతనివ్వడం అనేది కూడా చాలా గొప్ప విషయం అండి.
Thank you sir.
Okay sir, ఉంటాను సార్, thank you. Reddy గారు, మీరు ఎక్కడి వరకు చదువుకున్నారు సార్?
చెప్పండి. డిగ్రీ చదివాను అనపర్తి సాయి మంది దగ్గర.
ఎక్కడండి? దగ్గర ఇక్కడికే?
టెన్త్ వరకు కూడా హై స్కూల్ మా ఊరు.
ఓకే.
ఇంటర్ జీబీఆర్,
కుతుకులూరులో హై స్కూల్ వరకు చదివారు, టెన్త్ ఉంది ఇక్కడ. Okay.
inter G B R, degree Sai
India G Sai
డిగ్రీతో ఆపేసి ఫైనాన్షియల్ స్టార్ట్ చేశాను.
ఫైనాన్స్ బిజినెస్ డిగ్రీ ఇక్కడ మీ ప్రాంతంలో ఎక్కువ వ్యవసాయ ఆధార ఆధారమైన కుటుంబాలు అయినప్పటికీ ప్రతి ఒక్కరు కూడా ఈ ఫైనాన్స్ అనేటటువంటి దారి మళ్ళడానికి ప్రధాన కారణమైనా చెప్పగలరు?
మనం వ్యవసాయం చేయలేము ఈరోజు. ఫైనాన్స్ ఎందుకో పని కష్టమని, ఇష్టమైన కష్టమైన పని చేయలేము.
కష్టమైనా ఇష్టం లేక? కష్టమే.
ఫైనాన్స్ అయితే అది ఒకటి చేయగలము, అది చేస్తాం. ఆ ఫైనాన్స్ కరోనా టైంలో కూడా రవాణా సౌకర్యం లేక బండి మీద అప్ అండ్ డౌన్ చేసేవాళ్ళు.
ఓకే. ఎంత దూరం అయినా మామూలుగా ఒక యాభై అరవై కిలోమీటర్ల వరకు చేస్తారా జనరల్గా?
ఎంతో రెండు వందల కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ చేసేవారు.
రెండు వందల యాభై కిలోమీటర్ల.
గుంటూరు దగ్గరికి వెళ్ళేవాళ్ళు బండి మీద.
ఓకే ఓకే
వచ్చేదాన్ని నడిచి వచ్చేవారు హౌస్ కార్పెంటర్.
ఓకే.
వాళ్ళని చూసి చదివించి
అదే మీకు బాగా మనసు కదిలించింది.
మనసు చదివించి
ఓకే సార్, మనసు కదిలించినట్టు జ్ఞాపకం వచ్చింది. ఇప్పుడు ఈ సేవా కార్యక్రమాలు చేయకముందు మీరు ఫైనాన్స్ వ్యాపారం చేస్తారు. ఫైనాన్స్ వ్యాపారం చేసేటప్పుడు కూడా డబ్బులు ఇవ్వలో గట్టిగా అడగరు. ఇచ్చిన రోజు మంచోడు, అడిగిన రోజు చెడ్డోడు, కామన్, అది నానుడే, మనం ప్రత్యేకంగా ఎవరిని అనవసరం. అయితే ఇలాంటి సందర్భంలో అలాంటి వ్యాపారం చేస్తూ, ఫైనాన్స్ వ్యాపారం చేస్తూ ఈ సేవా కార్యక్రమాలకు వచ్చారు. ఈ సేవా కార్యక్రమాలు చేసేటప్పుడు మీ హృదయానికి, అంటే అందరి బాధలు ఒకటే, అది వేరే విషయం, పర్టికులర్గా మీ హృదయానికి తాకి మిమ్మల్ని స్పందించిన సంఘటన ఏదైనా జరిగిందా?
విజయవాడ ఒక కేసు ఒకటి వచ్చింది.
విజయవాడ.
తండ్రి కరోనాతో చనిపోయాడు.
ఓకే
పాపకి one year
okay.
Heart complaint. ఆ కేసు ఆ కేసు మా దగ్గరికి వచ్చింది.
పిల్లకి
ఆ అమ్మాయికి లక్ష యాభై రూపాయలతో నేను చేశాను. నేనే స్వయంగా వెళ్ళి చేశాను. వర్షం వస్తుందో పక్కనే అయినా కూడా వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి అమౌంట్ ఇచ్చి వచ్చాను, రెయిన్బో హాస్పిటల్
ఓకే. అమ్మాయికి వైద్యం నిమిత్తం లక్ష రూపాయల పైన సాయం చేయగలిగారు సార్.
వైద్యం. ఆ అమ్మాయి నార్మల్గా ఉంది, ఫోటో కూడా పెట్టించారు.
బహుశా మిమ్మల్ని ఇంకా మర్చిపోయే అవకాశం కానీ ఏం ఉండకపోవచ్చు బహుశా.
ఏముండదు.
ఎప్పుడైనా ఫోన్ చేస్తుంటారా సార్ ఈ సాయం పొందిన వాళ్ళందరూ?
ఫోన్ చేస్తారు, ఫోన్ చేస్తారు,
ఓకే. ఆ బాండింగ్ ఉంటుందండి.
బాగుంది,
మీకు ఎలా ఉంటుందంటే అండి, ఆ రోజు మనం చేసిన సేవ గురించి గుర్తించుకొని ఖచ్చితంగా మిమ్మల్ని మర్చిపోకుండా ఉంటారు.
మర్చిపోరు.
అలా మీకు ఫోన్ కాల్స్ ఎప్పుడైనా వస్తాయి?
ఫోన్ కాల్ వస్తుంది.
ఓకే
అయినా వాళ్ళు పుట్టినరోజు కూడా ఫోన్ చేస్తుంటారు మమ్మల్ని.
ఓకే.
మీరు పుట్టినరోజు పార్టీ ఇస్తారా ఫ్రెండ్స్కి?
ఎవరు పుట్టినరోజుకండి?
మీ పుట్టినరోజుకి అందులో ట్వంటీ పర్సెంట్ లేని వాళ్ళకి ఏమైనా పెట్టాలనిపిస్తుంది మీకు?
ఖచ్చితంగా సార్, సేవ చేసే గుణం ఏమో చెప్పలేము అప్పుడు కొన్ని పెట్టించుకోలేదు.
అలా పెట్టించవచ్చు కదా. పెట్టించి వాళ్ళ మొత్తం చూడండి ఒకసారి, వాళ్ళ ఆనందం మీకు తెలుస్తుంది.
ఓకే ఓకే. రేపు మేము కూడా
నేను మీకులా ఫ్రెండ్స్ పార్టీ ఇచ్చుకుంటే తప్ప ఎవరికి ఎప్పుడు పెట్టలేదు.
అవునండి, ఆ రోజు నిజంగా మామూలుగా ఎవరైనా, నేనని కాదు ఎవరైనా, నేను చాలా రోజు పార్టీకి వెళ్ళాను.
అలా పెట్టాక తెలిసింది.
సార్ ఖచ్చితంగా సార్.
పార్టీ చేసుకోవద్దు దాంట్లో చేసుకో.
ఓకే సార్.
మీ గురించి అయినా, మీరు చెప్పిన దాని గురించి అయినా నేను మా ప్రేక్షకులందరికీ చెప్తున్నాను, నా పుట్టినరోజుని నేను ఖర్చు పెట్టేద్దాం అనుకునేటటువంటి ఫిఫ్టీ పర్సెంట్, ఆయన ట్వంటీ పర్సెంట్ అడిగారు, ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ నేను ఈ హెల్పింగ్ హ్యాండ్స్కే మళ్ళీ నా ద్వారా ఏం చేయకపోయినా
Helping Hands కూడా వద్దు, మీరే స్వయంగా వెళ్ళి సాయం చేస్తారు.
ఎవరికైనా ఓకే, ఖచ్చితంగా స్వయంగా వెళ్ళి నేను ఆ సేవా కార్యక్రమంలో పాల్గొంటానని నాగిరెడ్డి గారి ద్వారా నేను మాటిస్తున్నాను.
చాలా thank you.
చెప్పండి మేడం, మీరు చెప్తే మీ భర్త అయినటువంటి పులగం నాగిరెడ్డి గారు, పులగాన్ని పక్కన పెట్టి Helping Hands నాగిరెడ్డి గారి భార్య అంటే మీకు సొసైటీలో ఉన్నటువంటి దాన్ని ఎలా మీరు ఆస్వాదిస్తారు?
చాలా గ్రేట్గా సార్.
ఓకే, ఎలా?
ఇప్పుడు వాట్సాప్ వస్తుందండి, లేడీస్ లేడీస్ ఉంటారు గ్రూప్, వాళ్ళు ప్రత్యేకంగా గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూప్ మొత్తం తనే చూసుకుంటారు.
అచ్చా,
ఆ గ్రూప్లో ఏం పెట్టినా కూడా తను నాకు చెప్తుంటారు.
ఓకే, అయితే మీకే లీడరు. ఓకే
అది మాట్లాడే తక్కువ, చేసే పనులు కొద్దిగా బాగుంటాయి.
ఓకే ఓకే, మంచిదమ్మా, ఎప్పుడు కూడా అలాంటి సపోర్ట్ చేయండి. ఇంకా సార్, మీరు ముందుకు తీసుకెళ్ళి ఈ సేవా కార్యక్రమాన్ని ఎక్కడి వరకు తీసుకెళ్ళాలి? ఏమైనా అలాంటి కార్యాచరణ కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా?
అంటే అనాథాశ్రమం, ఓల్డేజ్ హోమ్ ఒకే చోట పెట్టాలని ఉంది.
ఓకే,
ఎందుకంటే అనాథలకు ఉందంటే పెద్దవాళ్ళు ఎవరు ఉండరు, ఓల్డేజ్ హోమ్లో పెద్దవాళ్ళు ఉందంటే చిన్నపిల్లలు ఎవరు దగ్గర ఉండరు. ఇద్దరే ఒక చోట పెట్టాలని ఆశ.
కాన్సెప్ట్ బాగుంది కదా. అంటే విడిపోయిన పిల్లల్ని తల్లిని తల్లిదండ్రులు కలిపి ఉంచాడు.
కలిపి
బాగుంది సార్, ఖచ్చితంగా బాగుంది. నిజంగా మీరు ఆ ప్రయత్నం చేసేటప్పుడు మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మా ద్వారా, మా ఛానల్ ద్వారా, మా సబ్స్క్రైబర్ ద్వారా నేను చేసేటటువంటి సాయం నేను చేసి పెట్టాను.
Thank you.
చాలా బాగుందండి ఆలోచన. పిల్లలు పిల్లల ఆశ్రమంలో ఉంటారు, పెద్దలు పెద్ద ఆశ్రమంలో, వీళ్ళిద్దరినీ కలిపి ఒక చోట పెట్టాలని చాలా వెల్ అనుకుంటుంది.
రెండు ఒకే చోట
చాలా చాలా అంటే చాలా. సార్, ఇప్పుడు ఈ యువత, మీ వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు, ముప్పై వయసులోనే మీరు ఈ సేవా కార్యక్రమానికి మీరు రాగలిగారు. ఇప్పుడు పిల్లలు, మన ఈ వయసు ఉన్న పిల్లలు ఇలాంటి కార్యక్రమాలకు దేనికి కూడా మొగ్గు చూపించట్లేదు. అయితే వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు వరకు జరిగిన ఈ కార్యక్రమాలు, మీరు చేసేటటువంటి కార్యక్రమానికి స్ఫూర్తి పొంది ఎవరైనా మీ దగ్గరికి వచ్చి సార్ ఇలా చేద్దాం
చాలా మంది వస్తున్నారు.
ఇలా కాదు నేను అన్నట్టు కాదు, అదే ఓకే వెళ్ళండి అలా వచ్చింది అలా చేసేది, కానీ వచ్చి మీతో పాటు కొన్ని రోజులైనా నడిచి వెళ్ళిన వాళ్ళు, అదే మీతో పాటు కొంత ప్రయాణం చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
కొంతకాలం కానీ కంటిన్యూ ఉండిపోయారు. వచ్చిన వాళ్ళు కూడా కంటిన్యూ వాళ్ళు నలుగురు వాళ్ళు ఉండడం వల్ల నేను బయటకు రావట్లేదు.
ఓకే, ఈ నలభై ఓకే
వాళ్ళకి ఫోన్ చేసి చెప్పడం, వాళ్ళ చోట సహాయం చేయాలి, మీరు చూడండి అని చెప్పడం తప్ప నేను వెళ్ళట్లేదు.
ఓకే అవును అవును ఒకసారి నేను మీకు చూసాను. ఒకసారి హైదరాబాద్లో హైదరాబాద్ అపోలో ఎక్కడ హాస్పిటల్లో నేను చూసాను.
అప్పుడు
అంటే ఇక్కడి నుంచి ఫండ్ సేకరించి అక్కడ ఉన్న మీ ఓకే, అవును అవును ఇప్పించానే.
మా ఫ్రెండ్ నాగార్జున రెడ్డి అంటే హైదరాబాద్ ఉంటారు ఆయన, ఆయన ద్వారా ఇప్పించారు.
ఓకే, చూసాను నేను ఒకసారి చూసాను, ఇది పేపర్లోనూ మన గ్రూప్లో చూసాను. అంటే మీకు మీకున్నటువంటి పరిచయాల్ని ఖచ్చితంగా సేవా కార్యక్రమానికి ఉపయోగించుకుంటున్నాను.
సేవకారం ఉపయోగించారు.
గ్రేట్ సార్ మీరు ఆ విషయం. చివరిగా యువతకి ఏదైనా ఒక మంచి సందేశాన్ని నేను ఇవ్వాలి అంటే ఏమిస్తారు?
మన సందేశం అంటే ఇందా చెప్పాను కదా మీకు, అదే ఇంకా
లేదు సార్, మళ్ళీ ఒకసారి రిపీట్ చేయండి. అదేం కాకుండా నేను దాన్ని మళ్ళీ రిపీట్ చేస్తాను, చెప్పండి.
ప్రజెంట్ అయితే ఏమనుకోలేదండి, అది
అనుకోలేదు. ఓకే
మనం చేసుకెళ్ళిపోవడం తప్ప ఎవరు కూడా ఏం చెప్పి చెప్పలేదు.
ఓకే, అవును
వాళ్ళు వాళ్ళు చూసి రావడం తప్ప మీరున్నారు మిమ్మల్ని రమ్మని ఎప్పుడు అడగలేదు.
అవును
మీరు చూసి నా దగ్గర వచ్చి సహాయం చేస్తాను, మీతో వస్తాను అనుకుంటున్నాను.
అవును అవును అవును. కంటిన్యూగా ఈ డోనర్స్ ఉంటారంటారా?
కంటిన్యూ ఉంటారు. ఒకవేళ లేకపోతే నా సొంత డబ్బులు పెట్టుకుంటాను.
మీరన్న నలభై మంది స్నేహితులు కాకుండా.
ఒకటి రెండు రోజులు ఎవరు లేదు నేనే పెట్టుకున్నాను.
ఓహో, ఇలా కూడా ఉంటుంది. ఇదండి మన Helping Hands నాగిరెడ్డి గారి మనోగతం. ఒక మనిషి తను బతుకుతూ పది మందిని బతికించాలనేటటువంటి మంచి సదుద్దేశంతో మొదలుపెట్టిన ఈ కార్యక్రమాన్ని మునుముందు కూడా ఇలాగే కొనసాగిస్తూ పది మందికి సహాయాన్ని అందించి ఎంతో మంది అన్నార్థులకు అన్నాన్ని, ఆపదలో ఉన్న వాళ్ళకి సాయాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఛానల్ తరఫున సార్ నాగిరెడ్డి ప్లీజ్.
రోజు
ఎవరు కూర్చోండి, మీరు అటే కూర్చోండి. ఇది ఆడియో నాగిరెడ్డి గారు, ఇది పాతాళ మురుగన్ సింధు కుమార స్వామి దగ్గర నుంచి కరంగులి మాకు ప్రత్యేకంగా మీకోసం తెప్పించి, దీనివల్ల గ్రహశాంతి, గృహశాంతి, మనశ్శాంతి అనేది
ఓకే అండి,
దీన్ని మాత్రమే నీకు ఇవ్వగలను.
కలుగుతుంది. పది మందికి సాయం చేసే మీరు ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you.
Thanks madam, ఈరోజు మాకు ఇంటర్వ్యూ ఇచ్చింది.
Okay అండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ హెల్పింగ్ హ్యాండ్స్ స్టార్ట్ చేయడానికి స్టార్ట్ చేసే అంటే మొదటి మొట్టమొదటిసారిగా ప్రారంభించేటటువంటి అప్పట్లో ఈ నలుగురే ఆ విషయాన్ని ఆ కార్యక్రమాన్ని ప్రారంభించి ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, మనకు అందుబాటులో లేకపోవడం వల్ల వాళ్ళని చూపించలేకపోతున్నాం.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా.
సత్యనారాయణ రెడ్డి గారి గురించి ప్రత్యేకంగా చెప్పాలి, ఎందుకంటే కరోనాలో చనిపోయిన వారిని దగ్గరుండి ఈ దహన సంస్కారాలు అనేటటువంటి ఒక మహత్తర కార్యక్రమాన్ని దిగ్విజయంగా మీరు పూర్తి చేశారు.
నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద.
అది చాలా గొప్ప విషయం సార్, ఎందుకంటే అది మహమ్మారి అంటే మహమ్మారి.
ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ పదా.
Thank you sir, thank you Subbareddy గారు, సురేష్ రెడ్డి గారు, thank you Nagireddy గారు. మీరు అందరూ ఈరోజు మాకు స్టూడియోకి వచ్చి మీ దగ్గర చూపించిన మంచి సహాయం చేశారు.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
సెలవు.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా, నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.